దేవుడు వెలుగు కమ్మని పలుకగా, మాట దేవుని మాట వెలుగు కమ్మని పలుకగా ఆ ప్రకారం ఆయన అంటాడు. సూర్యుడు కమ్మని పలుకగా, చెట్లు కమ్మని పలుకగా, జలరాశులు కమ్మని పలుకగా, కానీ దేవు దేవుడు మన దగ్గరకు వచ్చేసరికి మనిషి కమ్మని పల పలుకగా అనలేదండి. అంటే దేవుడు చూడండి ఎంత ఆయన శక్తి ఎంతదో. అంటే మన దగ్గరకు వచ్చారు పలకొచ్చు కదా, కానీ పలకలేదు. ఎందుకంటే ఆయన స్వహస్తాలతో చేసుకోవాలనుకున్నాడు, స్వహస్తాలతో. ఎందుకంటే అప్పుడు కూడా మనం కూడా అంటుంటాం, అమ్మ ఈరోజు నువ్వు వంట చాలా బాగుంది, ఇంకొకసారి అలా చేయవా, నీ చేత్తో వండిన వంట తినాలనిపిస్తుంది, భలే ఉంది నీ చేతి రుచి అంటాం. ఎందుకు? నీ చేతులతో చేస్తే అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మనమే చెప్పుకుంటుంటాం, ఈరోజు భలే చేశానండి బిర్యానీ, ఈరోజు భలే చేశానండి పప్పు, మనమే చెప్పుకుంటాం. అంటే నువ్వు చేసిందే నువ్వు మెచ్చుకుంటున్నావు, నువ్వు చేసిన దానికి మనం పొంగిపోతున్నాం. ఇది వాస్తవమా? అవును. అలానే దేవుడు కూడా కలుగుగాక లేదు మన దగ్గరకు వచ్చేసరికి. అంటే ఆయన శక్తి లేదంటే శక్తి ఉంది, శక్తి ఉన్నా కూడా మన దగ్గరకు వచ్చేసరికి ఆయన తన స్వహస్తాలతో చేసుకున్నాడు. చేసుకున్న మనకి ఈ సృష్టినంతా ఇచ్చాడు. సృష్టిలో ప్రతిదాన్ని కూడా కలుగుగాక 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 అన్నాడంటే ఆయన మాటలు ఎంత శక్తి ఉన్నదో మీకు అర్థం కావాలి ప్రియమైన దేవుని పిల్లారా.